వికారాబాద్ జిల్లా తాండూరు భాష్యం కళాశాల విద్యార్థులు వరుస విజయాలతో రికార్డుల మోత మోగిస్తున్నారని కళాశాల యాజమాన్యం పేర్కొంది. పరీక్ష ఏదైనా ర్యాంకులు మాత్రం భాష్యం కళాశాలవేనని అన్నారు. ఎప్సెట్, జేఈ మెయిన్స్లో విద్యార్థుల సత్తా చాటారని పేర్కొన్నారు. ఎప్సెట్ పరీక్ష ఫలితాల్లో నాలుగు వేల నుంచి ముప్పై వేల లోపు ర్యాంకు పొందిన విద్యార్థులకు సోమవారం కళాశాలలో యాజమాన్యం మరియు అధ్యాపకులు ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యం మరియు విద్యార్థులు మాట్లాడుతూ, ఇంటర్లోనే మంచి బోధనతో పాటు నిష్ణాతులైన అధ్యాపకుల చేత పోటీ పరీక్షలకు సిద్ధం చేయడంతో ఈ ర్యాంకులు వచ్చాయని విద్యార్థులు, ఉపాధ్యాయులు పేర్కొన్నారు. హైదరాబాద్లో లక్షల్లో డొనేషన్ ఇచ్చే బదులు మన తాండూరులోనే పిల్లల భవిష్యత్తు కోసం ఏసీ గదులను ఏర్పాటు చేసి NEET, EAPCET, J E E, triple I T వంటి పోటీ పరీక్షలకు అతి తక్కువ ఖర్చుతో తల్లిదండ్రులతో హాయిగా ఉంటూ ఇక్కడే చదువుకుంటూ బాగుంటుందని భాష్యం కళాశాల ఉపాధ్యాయులు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాష్యం కళాశాల యాజమాన్యం, ఉపాధ్యాయులు, పోటీ పరీక్షలో సత్తా చాటిన విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
రమేష్ సార్ అంటే రోజు రాదు. బయట ఏక్ మినిట్, ఏక్ మినిట్, ఏక్
తీసుకోండి. తాండూరులోనే లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకొని హైదరాబాద్లో అనేక మంది విద్యార్థులు వేలకు వేలుగా హైదరాబాద్ వెళ్ళి తాండూరు కళాశాలలో చదువుతూ తన యొక్క విద్యార్థి కెరీర్ మార్చుకోవాలనేటువంటి లక్ష్యంతో అనునిత్యం సిబిఎస్ఈ సిలబస్ మరియు ఇంటర్మీడియట్ సిలబస్, అలాగే ఓల్డ్ స్టూడెంట్స్ యొక్క గైడెన్స్, అలాగే కళాశాలలో ఉన్నటువంటి అధ్యాపకుల యొక్క మార్గదర్శనంలో మంచి ర్యాంక్ సాధించినటువంటి వరుణ్, వాళ్ళ పేరెంట్ వాళ్ళ మమ్మీ ర్యాంక్ సాధించినటువంటి వరుణ్ పర్సెంట్ మెయిన్స్లో మెయిన్స్లో నైంటీ టూ పర్సెంట్ సాధించి అడ్వాన్స్లో కూడా మంచి పర్సంటేజ్ సాధించినటువంటి విద్యార్థికి మా కళాశాల తరఫున సన్మానం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అటు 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 అనుకో అనుకో.
ఉండండి, ఉండండి, ఉండండి.
జిమ్లో తీసుకున్నాను అందుకే అందరూ కవర్ అయ్యేటట్టు. సార్, మల్లికార్జున రండి. అవతల మీరు అట్లా గ్రూప్లో కూడా నువ్వే ఉన్నట్టు, నువ్వు కింద టాప్ నువ్వే ఉన్నట్టు.
శాలువా పైకి వేసుకోము. బాగుంది మేడం. ఇతనికి రండి ఇతనికి రండి మేడం. ఇక్కడ చూడండి మేడం. ఆగండి. దగ్గర చూడండి సార్. సీన్ సార్.
ఓకే, ఏమైంది?
ఎట్లా మేడం ముందుకు జరగండి. అది చూడండి సార్.
సార్, ఇక్కడ ఉండండి.
Myself Varun, and I have completed my twelfth class from Bhashyam Junior College, and in this twenty twenty-five T G EAPCET examination I have secured four thousand rank, and I am very happy to say that this college staff is very encouraging. They encourage us to do hard work and they give us the right guidance. And I want to give a small message to your juniors that from this year our college is going to organize I I T J E E classes, so they can choose this college for their better future. And thanks for giving me this opportunity.
Good evening to everyone. Myself Srilata and I secured in T G EAMCET thirty-five thousand rank, and I am very thankful to the faculty members who had been encouraged to me to secure this good rank, and, and the staff was very encouragement and very support to every student, and thank you to everyone.
S. Nandini. I have secured twenty thousand rank in my EAPCET. So I thank for uh, thank to my Bhashyam College faculty as well as to my lecturers to being backbone and support to me. And I give a suggest to my juniors that to study from of your first year, please do practice N C E R T books thoroughly. That time you only do, you should get a better score and better rank in your EAMCET. Thank you.
Especially, first of all, I say thanks to Bhashyam Junior College and the staff members as well as Director Ravi sir and everyone should. So actually, my daughter, she studied in normal school. She did not study in the corporate school and corporate college. But today I have proudly says she got twenty thousand rank in EAPCET. So I was very happy because I didn't have the to study, make them to study in the corporate college. But she got twenty thousand rank, rank to once again I thanks to the college and uh, every uh, members of this college. Thank you very much.
అందరికీ సాయంకాల శుభవందనాలు.
ఇనిషియేషన్ ఇస్తాము మళ్ళీ.
నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఎప్సెట్ ఎంసెట్ ఎప్సెట్గా మారింది. అందు ఆ ఫలితాలలో భాష్యం జూనియర్ కళాశాలకు సంబంధించినటువంటి విద్యార్థులు మరియు అలాగే గత సంవత్సరం మాదిరిగా ఇంతకుముందు సంవత్సరంలో నీటిలో తెలంగాణ ఎప్సెట్లో రెండు వేల నాలుగు వందల ఒక్క ర్యాంకు సాధించినటువంటి అమ్మాయి ఉంది. అలాగే ఈ సంవత్సరం కూడా ఎంపీసీ విభాగంలో రెండు వేల నాలుగు వందల నాలుగు వేల ఒక వంద అరవై ఒకటి ర్యాంకు సాధించి, అలాగే మా కళాశాలలో చదివి ఎంపీసీ విభాగంలో మంచి ర్యాంకు సాధించినటువంటి విద్యార్థులు ఉన్నారు. వరుణ్ వరుణ్ నాలుగు వేల ఒక వంద పదహారు ర్యాంక్ నాలుగు వేల ఒక వంద అరవై ఒకటవ ర్యాంకు. పి నందిని బైపీసీ విభాగంలో, ఎస్ నందిని బైపీసీ విభాగంలో ఇరవై వేల యాభై ఏడవ ర్యాంకు. అలాగే ఎం దీపిక బైపీసీలో పదమూడు వేల ర్యాంకు సంపాదించింది. అలాగే ఎం మౌనిక మిట్టి మౌనిక ముప్పై మూడు వేల నలభై ఒక ర్యాంకు సాధించింది. అలాగే శ్రీలత ముప్పై ఐదు వేల రెండు వందల అరవై ర్యాంకు సాధించారు. అంటే మా ఇంటర్మీడియట్ బోధనతో పాటు ఇక్కడ బోధిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి సంకల్ప అనేటువంటిది గత సంవత్సరం నుండి ప్రారంభించాము. అందులో చదువుతూ అలాంటి ఐఐటి జేఈ నీట్స్ సంబంధించినటువంటి కోచింగ్ ఇస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళు ఇక్కడే చదివి మంచి ర్యాంకులు కొట్టి తాండూరుకే గర్వకారణంగా నిలిచినటువంటి విద్యార్థులకు మా కళాశాల తరపున సన్మానం చేయడానికి వాళ్ళ యొక్క పేరెంట్స్ను అలాగే తల్లిదండ్రులు, అంటే ఒక విద్యార్థి విజయం సాధించినప్పుడు కళాశాలకు మరియు అలాగే తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు చాలా సంతోషకరం ఉంటుంది. కాబట్టి అట్లాంటి సన్నివేశాన్ని మేమందరం షేర్ చేసుకుంటూ తాండూరు ప్రజలకు మా కళాశాల తరపున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఇట్లాంటి కళాశాలలో చేరి మీ విద్యార్థుల యొక్క భవిష్యత్తును మంచి సన్మార్గంలో ఉంటా సన్మార్గంలో వాళ్ళని విద్యాబోధన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు మీ విద్యార్థులను మా కళాశాలలో చేర్చినట్లయితే చేర్చినట్లయితే హైదరాబాద్కు ధీటుగా మా కళాశాలలోనే ఫలితాలు సాధించడానికి మేము శాయశక్తులా కృషి చేస్తూ మంచి విజయపథంలో విద్యార్థులను నిలపడానికి మేము కృషి చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ తాండూరులో ఉన్నటువంటి ప్రజలంతా మా కళాశాలలో విద్యార్థులను చేర్పించి వాళ్ళ యొక్క భవిష్యత్తును ఆశాజనకంగా విజయ పరంపర కొనసాగిస్తూ వాళ్ళ జీవితాల్లో ఉన్నత శిఖరాలు ఎదగాలని ఆశిస్తూ వాళ్లకు విద్యార్థులకు సన్మానం చేయడానికి మన కళాశాల ప్రిన్సిపల్ గారు మాట్లాడారు.
Everyone. Once again, Bhashyam Junior College is bouncing back to the EAPCET results yesterday, as, as the yesterday's EAPCET results are on. So once again, Bhashyam students have shown their performance and uh, they are they are blasting the once again they showed the performance uh, and uh, they are getting good ranks. And uh, I want to say proudly, because they are getting the ranks, such ranks, because the hard work behind the ranks, the hard work is our lecturers. We are starting the classes from morning seven thirty-two and uh, runs up to uh, six o'clock. We runs the classes for EAPCET and J E E mains. But uh, right now, this year, we, we implemented uh, the full length of course. It means that, uh, so uh, first five months uh, we are planning, first five months we are giving J E E mains, and for B I P C students uh, a NEET course, and uh, especially uh, for the purpose to get the good ranks to the Tandur students, uh, we are getting lecturers from Hyderabad, the well, well worthy lecturers we are getting. So I appeal to all the parents, mother and fathers, and even the students, uh, make use of this opportunity. Just uh, we are getting the such kind of faculty, and we are arranging such, arranging such kind of environment for sake of you only. I appeal, please make use of this opportunity, because as yesterday's result, uh, our uh, Varun Kumar, he has, he got uh, four thousand one hundred sixty-one rank, and uh, Nandini uh, um, for agriculture is twenty thousand fifty-seven rank, and uh, M Deepika, she is also uh, agriculture, thirteen thousand rank, Monica thirty-three thousand in, uh, in engineering, Srilata thirty-five thousand two hundred six in engineering verse. So like this, so uh, uh, some people are till they are having a doubt whether the Bhashyam College is uh, teaching EAMCET or J E E mains, whether teaching or not, they have doubt. It is clear, our students are make it clear that uh, yes, Bhashyam is uh, giving a good and good uh, coaching for M EAMCET and J E E mains. Our, uh, so I am very thankful to my children uh, to prove their talents in the EAPCETs and even in the I P E.
So thank you very much, the parents, they are support, with their supports only it is possible. Thank you very much, one and all.
ఆమె.